K T media, this is Krishna Teja. ఈరోజు బ్లాక్ అండ్ డార్క్ ప్లేస్ అనే కాన్సెప్ట్తో ఒక మూవీ అయితే మనకు తమిళ్ రిలీజ్ అయ్యి అండ్ తెలుగులో కూడా డబ్బింగ్ అయిపోయింది. దీనికి స్టారింగ్లో Jeeva and Priya Bhavani Shankar and K G Subramani అనే డైరెక్టర్ దీనికి చేశారు. కోహెరెన్స్ అనే మూవీకి ఈ మూవీ రెఫరెన్స్గా ఉంటుంది. హాలీవుడ్ మూవీ నుంచి ఈ మూవీ తీసుకోవడం జరిగింది. అండ్ ఈ మూవీ అయితే వచ్చేది సైన్స్కు అండ్ మనకు బ్లాక్ హోల్ అంటారు లేదా బెర్ముడా ట్రయాంగిల్లో అక్కడ జరిగిన, ఎందుకంటే ఒక విధమైన మిరాకిల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళినవి ఎక్కడికి వెళ్ళిపోయాయో తెలియదు. కానీ ప్రకృతిలో ఒక డిఫరెంట్, ఎందుకంటే ప్రకృతికి ప్యారలల్గా ఇంకొకటి ఏదో జరుగుతూ ఉంటుంది, ఈ ప్రకృతిలో డిఫరెన్షియేషన్ ఉంటుంది అనే కాన్సెప్ట్లో ఈ మూవీ చేయడం జరిగింది. అందుకని లిమిటెడ్ క్యారెక్టర్స్, లిమిటెడ్ అని కాదు, ఎక్కువగా ఉండేది భవానీ అండ్ ప్రియా అండ్ Jeeva ఇద్దరి క్యారెక్టర్ల మధ్యనే ఒక two ten minutes two and half hour ఈ మూవీని రన్ చేసిన విధానం అయితే నిజంగా మంచి గ్రిప్పింగ్ అండ్ మంచి ఇంటెన్స్ డ్రామాతో ప్లే చేసిన విధానం అయితే చాలా బాగుంది. అండ్ ఈ సబ్జెక్టుకు వచ్చేసేటప్పటికి Jeeva అండ్ priya bhavani Shanker ఇద్దరు కపుల్స్, వాళ్ళు ఏదో ఊరికి దూరంగా ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఒక విల్లా అయితే పర్చేజ్ చేసింటారు. ఆ విల్లాలో వీకెండ్ ఎంజాయ్ చేద్దాము అన్న కాన్సెప్ట్లో వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఎదురైన, ఎందుకంటే మార్నింగ్ అంతా పర్లేదు ఒక విధంగా ఉంటుంది, కానీ నైట్ అయ్యేటప్పటికి ఏం జరిగింది అనేది ఈ మూవీలో. ఎందుకంటే ఆ మూవీ జరిగినప్పుడు ఒక విధమైన బ్లాక్ ప్లేస్ అయితే ఉంటుంది. ఎందుకంటే సిక్స్టీ ఇయర్స్ వన్స్ ఒక పౌర్ణమి రోజు ఆ ప్లేస్లో, ఆ ప్లేస్ ఏమవుతుంది అంటే వీళ్ళు చెప్పడము, ఆంగ్లేయులు అంటే బ్రిటిషర్స్ మన దేశాన్ని పాలించేటప్పుడు వాళ్ళు ఏదో ఒక టైంలో ఏదో ఒక ప్రయోగం చేశారు, అది విఫలమయ్యి అక్కడ ఏదో ఏర్పడింది అన్న కాన్సెప్ట్లో ఈ మూవీ అయితే రన్ అవుతుంది. కానీ ఇక్కడ నిజంగా Jeeva అండ్ ప్రియా ఇద్దరి పర్ఫార్మెన్స్లు డిఫరెంట్ యాంగిల్స్లో, డ్యూయల్ రోల్లో, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో దీన్ని ప్రయోగం చేసి, ఎందుకంటే ఈ దీనికి ముందు ఏం జరిగింది అనేది మాత్రం ఈ మూవీ అంతా నిజంగా మిరాకిల్గా జరుగుతూ ఉంటుంది. నిజంగా ఈ మూవీని సబ్జెక్టు మనం చెప్పడం కంటే కూడా తను చూసిన విధానమే. ఎందుకంటే మనం సోలోగా నైట్ మాత్రం మామూలుగా చూసినప్పుడు ఒక హర్రరు థ్రిల్లరు ఇష్టపడే వాళ్ళకి ఏదో ఉంది అని నిజంగా సోలోగా మాత్రం చూడాలంటే కొంచెం ప్యాక్ అవుతుంది. ఒక స్టేజ్లో నైట్ టైం ఈ మూవీ చూస్తే కనుక నిజంగా ఒక విధమైన ఆ హర్రర్ని ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక ఒక ఎనర్జీ, ఒక టింట్ అయితే మాత్రం ఈ మూవీలో ఉంది. ఎందుకంటే బిఫోర్ ఏం జరిగింది, నైన్టీన్ ఫార్టీ వన్లో ఏం జరిగింది, ఆ ఫార్టీ వన్ తర్వాత ఇప్పుడు ప్రజెంట్లో వాళ్ళిద్దరూ కన్ఫ్యూజన్లో ఎవరు ఎట్లా కన్ఫ్యూజ్ అయ్యారు సైన్స్కు మరియు అలాగే మనకు ప్రకృతికి మధ్యన, అంటే ఈ అంతరాల్లో ఏదో ఉంది. ఆ బర్ముడా అది కావచ్చు, ఆ బ్లాక్ ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు మనము చూస్తూ ఉంటాము మాయా, ఇప్పుడు మన రీసెంట్గా మాయా దర్పణము అటు నుంచి వెళ్ళిపోతే వేరే లోకాలకు వెళ్ళిపోతాం ఇటు. కానీ ఇది ఉన్న ప్లేస్ని ఆ టైం లైన్ను చేంజ్ చేసిన విధానము, అలాగే వాళ్ళు ఇంటెన్స్ డ్రామా అయితే క్రియేట్ చేసిన విధానం చాలా బాగుంది. ఎంత చెప్పినా తక్కువ. Please watch in Amazon Prime and Black. నిజంగా ఒక థ్రిల్ ఫీల్ అయితే వచ్చింది. Good movie, please.